అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరా. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల అరవై మూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఇది గురుస్థవము అనేటువంటి ఒక కందార్థములోనిది. కాబట్టి స్థవము అనగా స్తుతించడము అని అర్థము. కాబట్టి ఇక్కడ గురువుని ఏ విధముగా ఇక్కడ తాను మరి ధ్యానించుకుంటున్నాడు, మరి స్తవము చేస్తున్నాడు ఇక్కడ అని అంటే, గురువరమీనా సందున ఎరుకను తెరగలిగి ఉండే ఇన్నాళ్ళగులన్ కరుణారసేక్షణముల తెరదీసి తిరెరుక మాట తీరేనిక్కడికి చాలును బోధ చాలు బోధ దూరేదెక్కడికి పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని ఎంటి ఎరుకే లేదా ఏనో తీరేనెక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి.
అని ఇక్కడ గురువుని సంబోధిన సంబోధన ద్వారా స్తుతిస్తున్నాడు. ఎవరు? శిష్యుడు. గురువర మీనా సందున అని అంటున్నాడు. గురువర అని ఇక్కడ సంబోధన చేస్తున్నాడు. కాబట్టి గురువులలో శ్రేష్టమైనటువంటి గురువు, గురువర అంటే వర అంటే శ్రేష్టమైనటువంటి గురువు, అంటే గురువులలోనే శ్రేష్టమైనటువంటి ఓ గురుస్వామి, ఓ గురుమూర్తి, ఓ సద్గురుమూర్తి, ఓ గురుస్వామి, నాలో ఉన్నటువంటి నీ నా మధ్యలో ఉన్నటువంటి ఒక తెరను తీసివేస్తిరి, ఇప్పుడే ఆ తెరను తీసివేసినారు స్వామి అని చెప్పి ఇక్కడ సంబోధన చేస్తున్నాడు. కాబట్టి ఏమని ఇక్కడ ఎరుకను తెరగలిగి ఉండే ఇన్నాళ్ళ గులం కరుణారసేక్షణముల తెరదీసి తీరెరుక మాట ఇదేనిక్కడికి. కాబట్టి ఓ స్వామి, నీ నా మధ్యలో ఈ తెర అనేటువంటి అడ్డు అనేటువంటి ఈ తెర ఉండడం వలన నిజస్వరూపమును నేను తెలుసుకోలేకపోయినాను ఇన్ని రోజులు. కాబట్టి ఇన్ని రోజులు మీరు నీకై నీ నోట బలుకుదాకను చాటువులను చెప్పుచుందు సరణా, నా మాట వినగోరుచు నీ నోట అని చెప్పి అభయ ప్రదానం చేసినారు కదా. కాబట్టి ఆ మాటని నాతో నాలో ఉన్నటువంటి అహమైతే ఉన్నదో దాన్ని లేక చేసేటువంటి ఒక ఉపాయముతో, యుక్తితో, నేర్పరితరముతో ఎన్నో విధాలము ఎన్నో విధాలుగా నాకు ఈ బోధనంతా కూడా నా బుర్రకు అతికేటట్టు చేసినారు స్వామి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క తెర అనే నీ నా మధ్యలో ఉన్నటువంటి తెరని ఇప్పుడే తీసివేస్తిరి. కాబట్టి ఆ తీసి ఎలా తీసివేసినారు మీరు అంటే కరుణా రసేక్షణముల అంటున్నాడు ఇక్కడ. కరుణా రసేక్షణముల అంటున్నాడు. కాబట్టి ఆ కరుణారసముతో ఆ కరుణ రసముతో కూడినటువంటి చూపులతో ఆ మన ఇద్దరు మన ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి యొక్క తెరను తీసివేసినారు. కాబట్టి ఆ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి తెర తెర మీరు ఎప్పుడైతే ఆ దయామయమైనటువంటి ఆ కరుణా రసమైనటువంటి దృష్టి చేత ఆ చూపుల చేత ఆ యొక్క తెరని ఎప్పుడైతే తీసి పారేసినారో ఆ యొక్క ఎరకపై ఉన్నటువంటి భ్రాంతి నాలో లేకపోయింది. ఎరకపోయినటువంటి యొక్క భ్రాంతిని ఆ తెరనే మీరు తీసేసినారు స్వామి. ఆ ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని లేక చేసినారు. ఎప్పుడు? ఇప్పుడే. అందుకొరకే అప్పుడే వారలు ఎప్పుడు అంటే అన్నారు కదా. ఎప్పుడు అంటే ఎప్పుడు నీవు తెలుసుకుంటే అప్పుడే అది గురుముఖత నీవు తెలుసుకున్నావో ఆ తెర అనేటువంటిది తీసి పారేసినాడు. గురువు కరుణకు పాత్రుడైనటువంటి యొక్క శిష్యునికి ఆ కరుణా రసేక్షణములు అనేటువంటి ఆ యొక్క దయామయమైనటువంటి కరుణా రసమైనటువంటి ఆ సూపులతో ఆ తెర అనేటువంటిది తీసివేసినారు ఇప్పుడే. కాబట్టి ఎప్పుడైతే తీసిన తీసివేసినారో నిజ స్వరూపమైనటువంటిది ఆ నిజ బయలు అనేటువంటిది నాకు మీరు చూపెట్టినారు ఇప్పుడే చూపెట్టినారు. కాబట్టి ఎరక అనేటువంటి తెరనే తీసి పారేసినారు స్వామి. ఇక మరి ఎలాంటి ఒక అనుగ్రహము మీకు మీ మీ అనుగ్రహము నాకు ఇప్పుడే కలిగింది కాబట్టి ఆ కృప అనేటువంటిది, ఆ దయారసం అనేటువంటిది ఒక కృప ఇప్పుడే కలిగింది కాబట్టి ఆ యొక్క పరిపూర్ణ భయ పరిపూర్ణ పరభయలను ఈ ఎరక అనేటువంటి తెరని తీసివేసి దాన్ని చూపెట్టినారు. ఇదిగో చూడమని ఇన్ని రోజులు చెప్పుకుంటూనే వచ్చినారు. కానీ స్వామి అది నా మట్టి బుర్రకు పట్టలేదు, ఇప్పుడే పట్టింది, అది అతక చేసినారు. కాబట్టి మరి ఎన్నో రకములైనటువంటి ఎన్నో ఆలోచనల ద్వారా, ఎన్నో ఉపాయముల ద్వారా, ఎన్నో కందార్థముల ద్వారా బోధ చేసి ఉన్నారు స్వామి. ఇప్పుడే ఈ తెర తీసివేసినారు. ఓ గురువరా, ఓ శ్రేష్టమైనటువంటి గురుదేవ, నా యొక్క తెర లేకపోయింది, ఆ ఎరకపోయినటువంటి భ్రాంతి లేకపోయింది. కాబట్టి తెరదీసి తిరి ఎరుక మాట తీరేనిక్కడికి, ఈ ఇంతటితో నా యొక్క తెర తీసేసినారు కాబట్టి ఇక ఇక నేను ఎక్కడికి దూరేది లేదు, ఎక్కడికి నా లోపలికి వచ్చేది లేదు, నేను పోయేది లేదు. చాలు బోధ దూరేది ఎక్కడికి, చాలు బోధ అనేటువంటిది పట్టింది స్వామి, ఇక దూరేది దానికి చోటే లేదు. కాబట్టి పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని ఎంట్రీ ఎరుకే లేదా ఏనో తిరేనెక్కడికి, చాలు బోధ దూరేదెక్కడికి. ఇక చాలు చాలు స్వామి ప్రబోధ, మీ యొక్క ఎన్నో రకములైనటువంటి ఈ ప్రబోధన చేసినారు కాబట్టి బోధతో, మీ యొక్క ప్రబోధతో, గురుబోధతో నా యొక్క మనసుకు అతికింది. అది అతికినటువంటిది ఏ పరిపూర్ణమునైతే ఉన్నది అని చూపెట్టినారో దాని అందు ఈ ఎరుక ఎన్నడూ లేనే లేదని అంటిరి, అది నాకు దృఢమైంది. కాబట్టి నేనే లేను, కాబట్టి నేను లేకపోయిన తర్వాత ఉన్న పరిపూర్ణము అది ఉండనే ఉన్నది. కాబట్టి ఉన్నదేమో ఉన్నది, గురుడన్నదే ఉన్నది, నేనన్నదే లేకున్నది. కాబట్టి నేనన్నదే లేకుండా చేస్తారు స్వామి. ఈ తెర ఇంతటితో తీసివేసినారుగా, చాలు ఈ బోధ, ఇక దూరేది ఎక్కడికి. ఇక ఇన్ని రోజుల కాడి నుంచి విన్నటువంటి ఒక బోధ ఏదైతే ఉన్నదో నాకు అతక చేస్తున్నారు. కాబట్టి మీ యొక్క కరుణా రసాక్షణమైనటువంటి ఆ చూపులతో, ఆ యొక్క ఆ కరుణామృత దృష్టి చేత ఈ బోధనంతా కూడా నా అంతఃకరణలో అతికిచ్చినారు. ఇంతటితో నా యొక్క సంశయ నివృత్తి అయినది అని శిష్యుడు నోట తన నోట తాను పలుకుచున్నాడు. ఎందుకంటే మొదలే అన్నాడు కదా అక్కడ ఏమని, నీ నోట నీవు పలుకుదాకను చాటువులను చెప్పుచుందు అని చెప్పినాడు కదా. మరి ఎన్నో రీతుల బోధ చేసి ఇక చాలు గురుదేవా, నాకు నాటింది ఇక ఇక దూరేది ఎక్కడికి, ఉన్న పరిపూర్ణమును లేని ఎరుకను లేక చూపెట్టినారు కాబట్టి ఉన్న పరిపూర్ణములో ఈ లేని ఎరుక లేనే లేదని షోడశి మంత్రము ద్వారా నాకు దృఢము చేసినారు కాబట్టి ఇక తెర ఎరుకనేటువంటి తెరని తీసివేసినారు. దానిపై ఉన్నటువంటి భ్రాంతి లేకపోయింది, సంశయ నివృత్తి అయిపోయింది. కాబట్టి ఆ పరిపూర్ణములో ఈ ఎరుకకు మూలము కానీ స్థానము లేదని దృఢపరచితిరి. కాబట్టి ఎరుకే లేదా ఆయన మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు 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 అని అనేటువంటి యొక్క భావము నా లోపట దృఢమైంది స్వామి. ఇంతటితో ఈ యొక్క లేని ఎరుకను మీకు గురుదక్షిణగా ఇస్తున్నానని చెప్పి గురువునకు దక్షిణ నొసిగినాడు శిష్యుడు అని చెప్పి కందార్థములో అలాంటి ఆ యొక్క గురు కరుణా కటాక్ష వీక్షణముల చేత ఈ పరిపూర్ణమును లేని ఎరుకని నేటితో చూపి ఇక చాలు బోధాని శిష్యుడు గురుగారిని స్తవము చేస్తున్నాడు. ఈ కందార్థములో మరి ధ్యానిస్తున్నాడు, పూజిస్తున్నాడు, సేవిస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని మనకు కృష్ణ ప్రభువుల వారు అందించినటువంటి సందేశాన్ని ఇంతటితో నేను విరమించుకుంటున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.